బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మన హుసేన్ గారు దొండపాడు గ్రామానికి ఒక 2-3 కిలోమీటర్ల అవతల ఉన్న వదినపల్లి,
4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్లు. మన హుసేన్ గారు ఇదివరకు జుమ్మా జుమ్మా నమాజు మన మస్జిద్కి వచ్చేవాళ్ళు. కాకపోతే ఈ మొహర్రం నెలలో ఈ 4 జుమ్మాలు రాలా, 5 జుమ్మాలు రాలేదు.
5 జుమ్మాలు,
అయితే మన హుస్సేన్ గారు ఈ 5 జుమ్మాలు ఎందుకు రాలేదు అనే కారణం అడిగినప్పుడు నేను కొన్ని కారణాలు ఉన్నాయి అన్నారు. అయితే నేను రిక్వెస్ట్ చేశాను మన హుస్సేన్ గారిని, మీరు ఎందుకు రాలేదో నాకు చెప్తారా, నేను వీడియో రికార్డ్ చేస్తానంటే హుస్సేన్ గారు చెప్తా అన్నారు. అయితే ఇన్షాల్లా ఈ మనకి లాభకర కలిగించే విషయాలు అయితే తెలుసుకొని మనము అమలు చేద్దాము, లేదు అనుకుంటే అది ప్రవక్త గారు ఏం చెప్తున్నారనే హదీసుల్లో మనం జవాబు దోలాడదాం. సరేనా హుస్సేన్ గారు? అయితే
కాదులేండి, ముద్ర గుర్తుగా మాకు
అయితే ఓకే, ఏదైనా కూడా కావచ్చు. కాకపోతే ఏంటంటే అవి మంచి విషయాలు అనుకోండి, మేము కూడా అమలు చేస్తాం, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అమలు చేస్తాం. కాదనుకోండి అలా కాదని నేను చెప్తాను. సరేనా? ఇప్పుడు మీరు చెప్పండి, ఈ 5 జుమ్మాలు మీరు ఎందుకు రాలేదు అది చెప్పండి.
ఎందుకంటే ఫాతిమా జహరా అని పిల్లలకి అలా అయిందని, అలా అయిందని బాధతో రాను.
అక్కడ చూసి చెప్పండి, ఏదైనా కూడా చెప్పండి, పూర్తిగా చెప్పండి.
మొహరంలో హుస్సేన్ రజిల్లా గారిని కర్బలా మైదాన్ అలా చేశారు కదా, అలా బాధతో నేను రాను.
ఓకే,
దాని గురించి ఆ బాధలోంచి ఒక 20 రోజుల దాకా.
హుసేన్ రదియల్లాహు తఆలా గారు అంటే ఎవరు? ప్రవక్త గారు శత్రువులు కర్బలా మైదానంలో షహీద్ అంటే వీరమరణానికి గురి చేశారు.
మనవాళ్ళు మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా, పిల్లగాడికి, అలియాస్ గారికి చిన్న
మంచినీళ్ళు కూడా ఈకుండా అంటే ఈ మొహర్రం నెలలో జరిగిందని, అందువల్ల మీరు ఈ మొహర్రం నెలలో
5 రోజులు 5 జుమ్మాలు అసలు
5 జుమ్మాలు అందుకు రాలేదు అని కారణం చెబుతున్నారు. అర్థమైంది కదండి. అయితే మరి ఈ విషయం మీద ఇలా చెయ్యొచ్చా లేదా అనేది మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారు ఎవరితోన్నా? ఇప్పుడు తెలుసుకుంటే మరి ఏదైతే ఆలోచన ఉందో దాన్ని దూరం చేసుకునే ఆలోచన ఉందా?
జుమ్మాకి రావాలి కంపల్సరీ.
ఓకే, మరి జుమ్మా రావాలని చెప్తున్నారు.
అది బాధ, అదొక బాధ, అదొక బాధ.
సరే, బాధే కాదనట్లేదు, కానీ నమాజ్కు రాకుండా ఏ బాధ మనల్ని ఎంత పెద్ద బాధ అయినా కూడా ఆపలేదుగా.
ఈరోజు ఎందుకు వాళ్ళ జుమ్మకు కూడా ఆపేసేవాడిని. మా ఇంటి ఐదుగురు వచ్చి ఏం నమాజ్ రావట్లేదని చెప్తే బయలుదేరి వచ్చాను.
అవునా, సరే సరే. అయితే పెద్దలార సోదరులారా, నేను చెప్పేది ఏంటంటే మన హుస్సేన్ గారికి ఇన్షాల్లా నేను తర్వాత కూర్చోబెట్టి సంజాయిస్తాను. మనం తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఏమిటంటే మొహర్రం నెలని అల్లాహ్ తఆలా పవిత్రంగా నెలని మనకి భావించారు. మనకి అల్లాహ్ తఆలా ఒక పవిత్రమైన నెలను ప్రసాదించారు. ఈ నెలలో మనం ఎన్ని పుణ్యకార్యాలు కుదిరితే అన్ని చెయ్యాలి, కానీ మనం అది చేయకూడదు ఇది చేయకూడదు అని ఆపుకోకూడదు. ఉదాహరణకి నేను చెప్తాను, పెళ్ళైన వాళ్ళను కూడా ఇళ్ళకి పంపించేస్తూ ఉంటారు 10 రోజులు.
10 రోజులు.
నేను ఒక కంప్లైంట్ విన్నాను మొన్న, 3 నెలలు అయిన తర్వాత
10 రోజులు భార్యకు చూడకూడదు.
చూడకూడదు
అసలు చూడొచ్చు, కానీ ఆ మంచం మనం కింద పనుకోవాలి.
వాళ్ళు కిందేమనుకున్నారు అప్పుడు కర్బాలా మైదానంలో.
దీనికి ఎందుకు కారణం?
మరి ఎందుకంటే ఎందుకు కారణం అనుకున్నావు? వాళ్ళు అప్పుడు కర్బాలా మైదానంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు సుఖాలు అనుభవించారా? అనుభవించలేగా. అది కారణం.
అవును.
మాకు ముద్ర గుర్తుకి వాళ్ళు సుఖాలు అనుభవించలే కదా. వాళ్ళ నమాజులు చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళ బాధలతో అక్కడ ఉన్నారు. ఇక్కడ మనం మంచాల మీద పనుకొని భార్యల బలతో అక్కడ ఖుషిగా ఉంటాం. 10 రోజులు రోజాలు ఉండాలా?
తప్పులేదు.
రోజాలు నేను రోజా ఉంటా.
ఎన్ని రోజులు ఉన్నారు?
మొన్న 8 రోజులు ఉన్నా రోజాలు.
8 రోజులు ఉన్నారు. మాషాల్లా మాషాల్లా. ఇంకా తర్వాత మొన్న
8 రోజులు తర్వాత అయిన తర్వాత 2 గొర్రె తీసుకొచ్చా. 150 మందికి అసలు నుంచి భోజనాలు కూడా పెట్టా.
అవును, దావత్ కూడా చేశారు.
150 మందికి 2 గొర్రె తీసుకున్నా.
ఇప్పుడు ఆయన పేరు మీద ఎందుకు చేశారు మీరు?
మన అలా ఆయనకి ఇంకా మంచి అన్నదానం చేస్తే మంచిది కదా ఆయన పేరు మీద.
ఆయన పేరు మీద అంటే ఆయనకు పుణ్యాలు చెందుతాయి అని.
మరి ఆయనకి చెందాలిగా.
ఓకే ఓకే, తప్పులేదు, మంచి పని, మంచి మంచి పని, చాలా మంచి పని. అయితే మొన్న జరిగిన విషయం ఒక అతన్ని అడిగాను, ఏదయ్యా పెళ్ళైన మరి ఏంటి విషయం అంటే ఆయన అన్నాడు, మా ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అన్నాడు. మన ముస్లిం సాథి ఎందుకు వెళ్ళిందంటే తాలిబొట్టు మార్చుకోవడానికి పోయిందంట మొహర్రం నెలలో.
అట్టలేదు, అట్టలేదు.
అలా లేదు.
మా భార్య తాళిబొట్టే తీసేసా.
ఎందుకు
మా తాళిబొట్టు వద్దు, ఉంచుకోకూడదు అన్నారని ఎవరో చెప్పారు. ఇప్పుడు అసలు ఇప్పుడు కూడా తాళిబొట్టు లేదు, పసుపు తాడే
అంటే మొహర్రం నెలలో తాలిబొట్టు? ఓహో ఓకే, మామూలుగా లేదనా? సరే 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 సరే.
తీసేసా.
అట్టయితే ఇలా మూఢనమ్మకాలు ఊరికొకటి ఉన్నాయి, ఇక్కడని కాదు, ఇలా చాలా ఉన్నాయి. అయితే ప్రతి ఒక్క సోదరుడికి నేను చెప్పేది ఏంటంటే తెలుసుకోండి, మొహర్రం నెల ఎంత పవిత్రమైన నెల, మొహర్రంలో చేసేవి ఏమిటి, చేయకూడని ఏమిటి, ఇలా తెలుసుకుంటే ఇన్షాల్లా మనకి చాలా లాభం, దీంట్లో ఇంకా పుణ్యం పొందే అవకాశం ఉండిద్ది. ఇలా మనం చాలా పనులకి దూరంగా ఉండి కొన్ని కొన్ని తప్పుడు ఆచారాలకి మొహర్రంలో మనం దగ్గర అవుతూ ఉంటాము. వాటన్నిటినీ దగ్గరలో ఉన్న మసీదుల్లో ఉన్న సాథీలకి, ఉలమాల దగ్గరికి వెళ్ళి కనుక్కోండి, తెలుసుకోండి, ఇన్షాల్లా చాలా లాభం కలిగేది. అయితే మన హుస్సేన్ గారు ఏదైతే ఈ 5 జుమ్మాలు రాకుండా ఉన్నారో, మీరు ఒక విషయం తెలుసుకోండి, ఇస్లాం మతములో మనిషి బతికున్నంత కాలము ఎక్కడ ఉన్నా ఎలాంటి స్థితిలో ఉన్నా, మీరు ఆకాశంలో ఉండండి, సముద్ర గర్భాల్లో ఉండండి, 5 పూటల నమాజ్ ప్రతి విషయం మనిషి మీద తప్పనిసరిగా చదవాల్సిందే. అతను అనారోగ్యంగా గురైనా కూడా పడక మీద పడుకొని సైగలతో అయినా చేయాల్సిందే, కానీ మనం ఇలాంటి కారణాలు ఎత్తుకొని నమాజ్ నుంచి అయితే దూరంగా ఉండకూడదు. సరేనా? తెలుసుకోండి ఇన్షాల్లా. ఇంకా మన సాథీలు ఈ విషయాన్ని ఇంకా దూరంగా తెలియజేయండి, ఇలాంటి అపోహలను దూరం చేద్దాము. అస్సలాము అలైకుం. చాలా మంచి.